పొందని వ్యక్తి జీవితము, కనీసము అందుకై ప్రయత్నమైనా చేయని వ్యక్తి జీవితము నిరర్థకము, నిరర్థకము, నిరర్థకము అన్నారు భగవాన్ శ్రీరామకృష్ణులు. సో మనం ఏ పని చేసినా, అది పూజ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కానీ ఆ పని ద్వారా లేదా సాధన, జపం, ధ్యానం, ప్రార్థన ద్వారా మనం భగవంతునికి దగ్గర అవుతున్నామా లేదా దూరం అవుతున్నామా, ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న. అలా శ్రీరామకృష్ణుల మాటలు చాలా సులభంగా ఉంటాయి, కానీ లోతుకు వెళితే అగాధంగా ఉంటాయి. కాబట్టి మనం భగవంతునికి దగ్గరయ్యే పనులు, దగ్గరయ్యే సాధనలు చేసే శక్తి సామర్థ్యాలను, అటువంటి పవిత్రమైన మనస్సును, భక్తి జ్ఞాన వివేక వైరాగ్యాలతో పాటు ఆయురారోగ్య సౌభాగ్యాలు ప్రసాదించి భగవాన్ శ్రీరామకృష్ణులు, మాత వివేకానందులు వారికి అర్హులైన భక్తులుగా, బిడ్డలుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ శ్రీరామకృష్ణార్పణమస్తు. ధన్యవాద్, నమస్కారం.